హైదరాబాద్లో సంచలనం. అవును, హైదరాబాద్లో సంచలనం చోటు చేసుకుంది. ప్రభుత్వ ఉద్యోగి ఆదాయ పన్ను శాఖ ఇన్స్పెక్టర్ అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆదాయ పన్ను శాఖ ఇన్స్పెక్టర్ జయలక్ష్మి చనిపోవడం అయితే జరిగింది. సికింద్రాబాద్లోని సిజిఓ టవర్స్ 8వ అంతస్తు నుంచి ఆవిడైతే చనిపోవడం అయితే జరిగిందనమాట. వెంటనే అక్కడి సెక్యూరిటీ సిబ్బంది గాంధీనగర్ పోలీసులకు సమాచారం అందించారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూజ్ టీం ద్వారా వివరాలు అయితే సేకరించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. అనారోగ్య కారణాలతోనే ఆమె అయితే చనిపోయినట్టుగా పోలీసులు అయితే భావిస్తూ ఉన్నారనమాట. ఆవిడ ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఆదాయ పన్ను శాఖ ఇన్స్పెక్టర్ అనమాట. ఆవిడ హైదరాబాద్కి సంబంధించి జయలక్ష్మి గారు అనమాట. సో ఆవిడ ఏకంగా ఇటువంటి నిర్ణయం తీసుకోవడం, ఇటువంటి ఇలా చనిపోవడం అనేది చాలా బాధాకరం అని చెప్పేసి సాటి ఉద్యోగులందరూ కూడా వాపోతూ ఉన్నారు. సో ఇది ఇప్పుడు మనకు ప్రజెంట్ తెలంగాణలో ఉద్యోగులందరూ కూడా ఊహించిన షాక్ అయితే అయిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.